సో ఇవాల్టి ఎక్సర్సైజ్ వచ్చేసరికి హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచింగ్ అండి. ఎలా చేయాలో తెలుసుకుందాం మనం. హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ చేయడానికి ముందుగా మనం వెల్లకిలా పడుకోవాలి. ఈ విధంగా వెల్లకిలా పడుకొని మనం కుడికాలు కనుక హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ కనుక చేయాలంటే కనుక ఈ విధంగా 90 డిగ్రీల యాంగిల్లో మెయింటైన్ చేసుకొని ఈ రెండు చేతులతో తొడ భాగాన్ని పట్టుకొని ఈ ముందు కాలు ఈ కాలుని ఈ విధంగా పైకి చాపడాలి. సో ఇది చేసే క్రమంలో ఈ ఎడం కాలు అనేది ఇలా పైకి రావడం జరుగుతుంది. అలా రానివ్వకుండా ఎవరి సాయమైనా తీసుకొని పట్టుకోవటం కానీ, లేదంటే మీ అంతటి మీరే అది కాలు పైకి లేకుండా దాన్ని స్టెబిలైజ్ చేసి దీన్ని మాత్రం స్ట్రాంగ్గా పట్టుకొని ఈ విధంగా కాలు పైకి లిఫ్ట్ చేయడం ట్రై చేయాలి. అప్పుడు మీకు లైట్గా స్ట్రెచ్ పెయిన్ లాగా తెలుస్తుంది ఈ భాగం అంతా. సో ఆ నొప్పి మీద అలా నిలబెట్టి ఉంచి కనీసం 20 నుంచి 30 అంకెలు లెక్కేసి అయిపోగానే మెల్లిగా నార్మల్ పొజిషన్కి వచ్చేయాలి. అలాగే ఈ కాలుకి చేయాలనుకుంటే కనుక ఇప్పుడు ఈ కాలు కదలనివ్వకుండా, కుడి కాలు కదలనివ్వకుండా మెయింటైన్ చేసి ఈ తొడ భాగానికి ఈ విధంగా పట్టుకొని సో మళ్ళీ ముందు కాలు భాగాన్ని ఈ విధంగా పైకి జరపాలి. అప్పుడు మనకి ఎడమ పక్క ఈ స్ట్రెచ్ పెయిన్ వస్తుంది. ఆటోమేటిక్గా స్ట్రెచ్ పెయిన్ నిలబెట్టి మళ్ళీ 20 నుంచి 30 అంకెలు లెక్కేసి అయిపోగానే న్యూట్రల్ పొజిషన్కి రావాలి.